ఇది పెళ్లి ఈ దిక్కుమాలిన పెళ్లికి రావాల్సింది అసలు మనం కాదయ్యా మంత్ర సా ఏ నిమిషంలో నొప్పులు వచ్చేస్తాయో ఏమో ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకొని బిడ్డ బాగా రోజున మ్యారేజ్ ఫిక్స్ చేసుకుని బిడ్డతో సాక్షి సంతకం చేయించుకుంటుందో ఏమో నువ్వు కానీ సోఫాలో పెళ్లి అంటే విరం కాకపోతేను ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో ఏంటి స్టోర్ రూమ్ లో ఏంటి ఆయన నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా కోరుకున్న కుర్రాళ్ళు తెలుసుకుని కట్టుకుంటుంది మరే లేకపోతే తీరా చేసుకున్నాక తాళిగట్టునుడు తడిగుడ్డగాడైతే గాడిపోయలు అమ్మా ఈ డేటింగ్ బిల్ ఉందని నాకు ముందు తెలియదు తెలిస్తే నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని కరెంట్ ఆఫీస్ లో పని చేస్తున్నాడని కట్టుకున్నా తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని నా కాలం కలిసి వచ్చి హార్స్ పవర్ ఉండే మగాడు కట్టుకున్నాను కానీ లేకపోతే గోడలు దోకాల్సి వచ్చిండేది సరిగా వాళ్ళ చేత పీపీ ఎనిమిచ్చి పుష్టి కట్టించే పప్పును తినేయవచ్చు గోద్రేజ్ బీరోలో భద్రంగా దాచుకో ఏంటిది నువ్వు నాకు నచ్చలా అందుకే తాళిబొట్టు కట్టట్లేదు ముహూర్తం టైంలో జోక్లేంటి యూస్లెస్ ఫెలో ఇంకొకసారి యూస్లెస్ ఫెలో అన్నావంటే చెప్పుతో కొడతా ఏ అర్థం కాలేదా నువ్వు నాకు నచ్చలేదు నేను నిన్ను పెళ్లి చేసుకోవట్లేదు ఇంకొకసారి యూజ్లెస్ ఫెలో అన్నావంటే తోలు చెప్పుతో కొడతా అన్నా ఏమైంది మీ చెల్లెలు నాకు నచ్చలేదండి ఈ పెళ్లి క్యాన్సిల్ ఏమిటి పెళ్లి క్యాన్సిలా అవును ఇష్టపడి డేటింగ్ పెట్టుకున్నాం ఆ డేటింగ్ లో నేను పాస్ అయ్యాను మీ చెల్లి ఫెయిల్ అయింది నా ఫ్యాంట్ లో ఉన్నవి వంకర కాళ్ళ మంచి కాళ్ళ నాకు మగతనం ఉందా లేదా అని ఎక్సరేలు చేసి మరీ పరీక్ష పెట్టింది దాంట్లో నేను పాస్ అయ్యాను నాకు లేచి ఎక్ససైజ్ అంటూ ఒంగుళ్ళు దూకుళ్ళు చేసే పెళ్ళం అక్కర్లేదు తెల్లరగట్టే తలంటుకుని పొలానికి వెళ్ళే పెళ్ళం కావాలి ఒళ్ళంతా కనిపించేలాగా బొడ్డు కింద అరగజో బొడ్డు పైకి అరడుగు పిలుకులు వేసుకునే పెళ్ళం అక్కర్లేదు ఆడదల్లి తెలిసేలా ఆరు గజాల చీర కట్టుకునే ఆడది కావాలి అట్లాగే నా కాబోయే భార్య సీతలాగా ఉండాలని కోరుకున్నాను కానీ పెళ్లికి ముందే లాడ్జింగ్ సర్వీసులా నీ చెల్లెలు నాతో కడుపు చేయించుకుంది కాబట్టి నీ చెల్లెలు ఫెయిల్ అయింది అందుకే మీ చెల్లు నేను పెళ్లి చేసుకోవట్లేదు తాళి కట్టకుండా మండపంలోంచి బయటకు ఏయ్ నువ్వు నా పంచం మీద అంచు కూడా పీకలేవు డేటింగ్ లో పాస్ అయ్యాను ఫెయిల్ అయ్యానని నీ దారి నువ్వు చూసుకుంటే ఈ కడుపుకు బాధ్యులు ఎవరు ఇతను నాడితే మొక్క మొలుస్తుందని ముందు మీకు తెలియదా ఒళ్ళు కొవ్వెక్కి కడుపు చేయించుకోవడం మీ ఆడబడుచు తప్పు కాని నా మొగతను తప్పు కాదు నన్ను మోసం చేయడానికి ఎంత ధైర్యం రా రారా పోరా నువ్వు అంటానికి నేను పడ్డానికి నీకు నాకు ఏంటి సంబంధం ఉంటే గింటే అక్రమ సంబంధం తప్ప అగ్రిమెంట్ ప్రకారం మరో ఆరు నెలల పాటు డేటింగ్ చేయాలి ఇద్దరు ఒకరికొకరు నచ్చితే పెళ్లి చేసుకోవాలి లేకపోతే విడిపోవాలి నేను నీకు నచ్చాను కడుపు చేయించుకున్నావు నువ్వు నాకు నచ్చలేదు విడిపోతున్నావు ఇందులో నేను చేసిన తప్పేంటి చెప్పండి ముల్లు వచ్చి ఆకు వచ్చి ముల్లు మీద ఆకుకే పడ్డాది బొక్క నాకే ఉడిద్ది తొక్క నా గోతికి చమంట పడ్డది తప్ప అర్ధ అయింది అయితే టాటాచే పోల్ అన్ఈ బీ యూ డేటింగ్ అని చీర చింపిస్తే డేటింగ్ ఒళ్ళు కొడుకుని డేటింగ్ కాపురం ఏంటి దాని ప్రవర్తనకి ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలిసే దాని అవ్వారం చూసి పువ్వు చూపించి చేతిలో ఆకులు పెట్టే రకం అనుకున్నాను కాని మా నోడు నోట్లో అల్టు పండు ఎట్టి పాపం వాడుకొని కడుపు చేసి వదిలేస్తే ఎంతైనా అన్యాయం కదటే అన్యాయం ఆకులు కట్ట పెళ్లికి ముందే పడకెక్కితే కడుపు రాక కలరా వస్తుందా నేను ముందే అనుకున్నాను డేటింగ్ గీటింగ్ అంటే మొదటిగా మోసం వస్తుందని నేను చెప్తే ఎవరైనా వింటే కదా డేటింగ్ అన్న రోజునే ఓ పిల్లాడికి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అయిందని నాకెప్పుడో తెలుసు మేము కాస్తంత లావెక్కితే వెనకాల జిల్లాలు డిక్కీలు అని గోల పెట్టి స్లిమ్ గ్లామర్ అంటే ఎక్సర్సైజులు చేయించావు మరి నీ ముందు కొండ పర్రంత పొట్ట పెంచుకున్నావు దాన్నేం చేస్తావు మేమీ శరీరాలతో బయటకెళ్తే ఎవరు ఏమి అంటరు నువ్వు ఆ పొట్ట పెట్టుకుని బయటకెళ్తే ఎవరితో తిరిగి ఎవరు నవ్వుతారు మీరెన్ని సంవత్సరాలు ఎక్సర్సైజులు చేసినా మీ ఊర శరీరాలు రవ్వంత కూడా తగ్గవు నేను డాక్టర్ దగ్గరికి వెళ్లి కట్టలు పడేస్తే కట్ చేసి పారేస్తారు కంగ్రాట్స్ ఎందుకు మీకు ఇంకా నలభై ఆరు రోజులు మగబిడ్డ పుట్టబోతున్నాడు ప్రసవం డేట్ చెప్పి కాదు పిండాన్ని చంపి అప్పుడు చెప్పండి కంగ్రాట్స్ ఆడపిండాన్ని చంపుకుంటున్నారు మగపిండాన్ని చంపమంటున్నావు ఎందుకమ్మా నీకింకా పెళ్లి కాలేదా పెళ్లి కాకుండా కండానికి నాకేమైనా భయమా ఈ తల్లిని కాకూడదని ఇప్పుడు కష్టం అమ్మా చస్తే చావునివ్వండి మీకు తెలుసా వీడు చస్తేనే నాకు హ్యాపీ కష్టం బిడ్డ కాదు నీకు నాలుగు నెలల అయితేనే అపర్షణ సాధ్యం నీకిప్పుడు ఎనిమిదో నెల ఇప్పుడు నీ ప్రాణానికే ప్రమాదం ఈ వెదవ పట్టను నేను మొయ్యలేను ఓపెన్ చేసి బయట పడేయండి వీడి కోసం నొప్పులు పడ్డ కూడా బెస్ట్ ఏదో ప్లీజ్ చేసేదేమీ లేదు ఏం చేసినా తల్లికి బిడ్డకు ప్రమాదమే కావాలంటే రెండు నెలలు ఓపికపట్టి ఆ బిడ్డను ఏ అనాథాశ్రమానికో దత్తచ్చేయండి అంత శ్రమ నేను తీసుకోలేను కనగానే ఏ చెత్తలోనే పడేస్తాను చూస్లెస్ వెళ్ళే కడుపుల బిడ్డను చంపలేని స్టేజ్లో మీ వైద్యశాస్త్రం ఉన్నందుకు హై పిటియు डॉक्टर అని కడుపు వస్తే మీరు నిప్పులు పడుతున్నారేంటి ఆ అమ్మాయికి నీ వల్ల కడుపు వచ్చింది కాబట్టి పుట్టబోయే బిడ్డకి తండ్రి నువ్వే కాబట్టి ఆ అమ్మాయిని మోసం చేసి శీలం దోచుకున్నావు కాబట్టి దోచుకున్నానా శీలం అంటే రాజమండ్రి సెంటర్ లో అద్దాలు పెట్టులో పెట్టుకుని అందరికి చూపించే పబ్లిక్ ప్రాపర్టీనా పగలగొట్టి దోచుకోవడానికి ఓయ్ తెలివితేటలుగా మాట్లాడుకో ఒక ఆర్గాని కడుపు చేసి వదిలేస్తే చూస్తూ ఊరుకుంటావు అనుకుంటున్నావా ఎందుకు ఊరుకుంటారు పురుడు పోస్తారు కాదు న్యాయం చేస్తాం అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి సంతోషిస్తాం వాళ్ళు వాళ్ళ మొగ్గులతో కాపరాలు చేసి కడుపులు చేసుకున్న వాళ్ళు వాళ్ళకి మేం చేసేదే ఉంది ఎక్కడా చేసేది ఏమి లేదు అది నాతో కావాలని కడుపు చేయించుకుంది తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు మిస్టర్ తాళిని గౌరవించిన తాళితో పనే ఉంది సిస్టర్ ఒళ్ళు కొవ్వెక్కిన దానికి పనే ఉంది పెద్ద సిస్టర్ ఆచారాలు లెక్క చేయని కాపరంతో పనే ఉంది మొద్దు సిస్టర్ కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు ఇది అంతే ఏది అడగకూడదు మరీ వల్గర్ గా మాట్లాడుతున్నావు ఒక ఆర్దాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా ఏ నువ్వు ఇట్రా ఇట్రా అది మనిషిలో ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని ఆచారాలు వ్యవహారాలు ఆకు ముక్కలు చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు నువ్వు మరీ టూ మచ్ గా మాట్లాడుతున్నావు మిస్టర్ అదే ఆడదానికి మచ్చైనప్పుడు టూ మచ్ గానే మాట్లాడతాను దీంట్లో మీరే ఏదో రాశారుగా కొంతకాలం పెళ్ళికి ముందు డేటింగ్ కబురు చేయమని బురదలో కాలేస్తే బురద అంటదా కాపురం చేస్తే కడుపు ఇదే నా ఆఖరి మాట మొదటి మాట పిలిచి కాపురం చేయమంటే చైనా నేను జాకులు అనుకున్నావా అదే కాదు మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా లేదు నేను మగాణ్ణి పైగా నాది విశాల హృదయం సాంబశివరావు కాదు మన్నవ సాంబశివరావు సన్ ఆఫ్ పూర్ణ చంద్రరావు పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకు చెవట్లు పట్టేదాకా అరిస్తే వండికి పోతాం అనుకోకండి మీకంత రోడ్లకెళ్ళిన తాపత్రయం ఉంటే ఏ అనుకో జన్మభూమికి వెళ్ళండి అంతేకాని ఇలా గర్భధానం కేసులని బంజర్ భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి కంపు కొట్టుద్ది శాంతకుమారి ఒక ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదని శీల అంటారు శాంతకుమారి మొగుండి గాలి కొదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని శీలం అంటారు శివ పార్వతి ప్రేమంటూ పార్కుల్లో పైట్లో తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి అంతేకాని డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి చెప్పక్కర్లేదు సుభాష్ ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని అది మీకుందో లేదో తెలుసుకుని నన్ను అడిగే అర్హత మీకుందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి ఇంకొకసారి మహిళా మండలని మట్టి కుండలని తుమ్మ మండలని వచ్చారంటే జరిగిపోతాయి వరి పుట్టింది గోదావరి నాకసలు తెలియకడుగుతాను మొగడు అంటే కరెంటు బల్బా కొనే ముందు టెస్ట్ చేయడానికి బల్బు అయితే వెలి గారిపోతుంది ఎంగిలి చేసి కడుపిస్తాడు ఫ్యూజ్ మార్చాక కరెంట్ వచ్చినట్టు లేటు గా జ్ఞానోదయం ఏం లాభం తప్పు రాస్తే రబ్బర్తో తుడిపేసుకోవచ్చు తప్పటడుగు వేస్తే దేంతో తుడిస్తే పోతుంది దేంతో తుడవక్కర్లేదు మా చెల్లాయిని అమెరికా పంపిస్తాను అక్కడే డెలివరీ అవుతుంది కావాలంటే ఇండియా వస్తుందా లేదంటే అక్కడ ఉండిపో మిమ్మల్ని చూస్తుంటే నేను మీకు భారంగా తయారైనట్టు వదిలించుకోడు ఎలా అని కింద మీద పడుతున్నట్టు అర్థం అవుతుంది నేను పోతున్నాను నన్ను అమెరికా పంపే మీకు ఇవ్వను అది కాదు మామ ఉద్దేశం ఏ ఉద్దేశమైనా ఇక మీరు నన్నే మోయక్కర్లేదు నన్ను నా కడుపు నేనే మోసుకుంటాను గుడ్ బై శిరీష ఆపరేషన్ అబ్నార్మల్ గా ఉంది ఆపరేషన్ చెప్పితే ప్రమాదం మీ ఇష్టం నేను వెళ్ళొస్తాను మీరు వెళ్ళిపోతే ఎలాగండి ఎవరు లేకపోతే మేము ఆపరేషన్ చేస్తాం అరే నాకేం సంబంధం లేదండి మీకే సంబంధం లేకపోతే ఎందుకు తీసుకొచ్చారండి తీసుకోండి తీసుకోండి సార్ ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంబడా నాకంత కడతారేంటి ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఆపరేషన్ లో పోతే మోటార్ కేసు లో మేము మీకే హాయిగా వెళ్ళిపోతారు సరే ఉంటానండి ఉంటే లాభం లేదు డిక్లరేషన్ ఫామ్ లో ఈ పోతే డాక్టర్స్ కి సంబంధం ఉండదని పేరెంట్స్ గార్డియన్ హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి ఇంతకీ మీరేమవుతారు ఏమీ కాను పర్వాలేదులే ఆపరేషన్ చాలా అర్జెంట్ సంతకం మీరు చేయండి సిస్టర్ లైవ్ ఏ యూజ్లెస్ ఫెలో నన్ను రక్షించండి మీ కాళ్ళు పట్టుకుంటాను నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నా కోసమే రక్షించావో కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదూ ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని ఒప్పించాను నీ వేలుతో నువ్వే పోటు వేలి ముద్ర మిస్టర్ పడుచుకునేలాంబశివరావు నీ మీద చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీ కేసు మానభంగం కేసు అన్ని కేసులు పెడతాను చదువు రాదు కదూ ఏడు వరకు అంకెలు నేర్చుకో జైల్లో ఊచలు లెక్క పెట్టాలి కదా యూస్లెస్ ఫెలో పేడకడి మీ బావని జైల్లో తోయిస్తున్నాను నువ్వు ఇక్కడ పేడ మొహం వేసుకుని పీడకల లెక్క పెట్టుకుంటూ కూర్చో అక్కడ మీ బావ పీడకలను కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు ఆడపిల్ల వాళ్ళవని చేతులు గాజులు దొరుకు కూర్చున్నామని ఆకు ముక్కలాగా ఏరి రా రారా బయటికి హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్దేసి ఈ ఫింగరే నీ పాలెట్ ఫిరంగ్ అవుతుందిరా నిన్ను లాఠీతో అండర్ వేసి చిరిగే దొక్కటిస్తానరా రారా బయటికి కాదు పోలీసులు వచ్చారు ఈ ఫుల్ కోసం కమన్ ఇన్స్పెక్టర్ చేసేవి శివ పూజలు తూరేవి దొమర గుడిసెలు చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకురా పూజలు ఏమైనా మిగులుంటే జైల్లో కంటిన్యూ చేదు లే అడుగులు వెనక్కి పడ్డాయి పగిలిపోయిందా చెప్పవే గుర్తుకు రాలేదా గుర్తు తెమ్మంటావా గుర్తు తెచ్చుకుంటావా చెప్పవే చె